సోమవారం సాయంత్రం దీపం కింద ఈ ఒక్క వస్తువు ఉంచితే చాలు, ఎంత కష్టమైన కోరికైనా నెరవేరుతుంది. పేదరికం అనేది శాశ్వతంగా అంతమవుతుంది అని పండితులు చెప్తున్నారు. మీరు ఈ video చూస్తున్న సమయానికి ఎక్కడో మనసులో మీకు ఒక కోరిక అనేది అయితే ఉంటుంది. కొందరికి ఏంటంటే డబ్బు కావాలి, కొందరికి ఉద్యోగం రావాలి, ఇంకొందరికి అప్పుల సమస్య నుంచి బయటపడాలి, కొందరికి ప్రేమ జీవితం సర్దుకోవాలి. కానీ ఒక నిజం ఏమిటంటే మీరు నమ్మినా నమ్మకపోయినా రేపు సోమవారం సాయంత్రం, అది నవరాత్రుల్లో వచ్చే ఈ సోమవారం రోజు చక్కగా సాయంత్రం పూట ఒక చిన్న పని చేస్తే చాలు, మీ జీవితంలో అసాధ్యమైనది సైతం సాధ్యమవుతుంది అని పండితులు చెప్తున్నారు. ఇది సాధారణ విషయం కాదు. ఇది విన్న వెంటనే మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఇది శాస్త్రాలు చెప్తున్న విషయం. వేల సంవత్సరాలుగా మహర్షులు, సన్యాసులు దీన్ని అనుసరించారు. దీన్ని వినగానే మీ మనసులో ఒక శక్తి అనేది ఉప్పొంగుతుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఎందుకంటేనండి, ఈ రహస్యం తెలుసుకున్న తర్వాత మీరు ఇక దీన్ని ప్రయత్నించకుండా అయితే ఉండలేరు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ దీపం కింద శక్తి ఏమిటో మీకు తెలుసా? ఈ దీపం అనేది కేవలం అండి ఒక వెలుగు మాత్రమే కాదు, ఇది విశ్వశక్తికి కేంద్రం అనే చెప్పాలి. మీరు దీపం వెలిగించినప్పుడు ఇది కేవలం నూనె వత్తి కాలటం కాదు, మీ ఇంట్లోని చెడు శక్తులు దూరం అవుతాయి, మంచి శక్తులు ఆకర్షితమవుతాయి అన్నమాట. ఒక చిన్న చీకటి గది వెలిగిందే అనుకోండి, మీ మనసులో కూడా వెలుగు వస్తుంది. అదే క్షణంలో మీ ఆలోచనలు స్పష్టమవుతాయి, మీ కోరికలు నెరవేరుతాయి, మీకున్న దరిద్రం అంతా పక్కకి పోతుంది, ఆ వెలుతురులో కాలి మసైపోతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఏమిటంటే దీపం కింద ఈ వస్తువు పెట్టడం ఏమిటా అని మీరు అనుకోవచ్చు. ఇది చిన్న పరిహారం అనేది కాదండి, ఇది మీ కోరికల్ని ఆకాశానికి పంపే అద్భుతమైన రహస్య పద్ధతి అనేది చెప్పాలి. ఒక చిన్న వస్తువు, సరైన సమయం, సరైన ప్రదేశం, సరైన భావన, ఇవన్నీ కలిపితే మీ కోరిక అనేది సృష్టిలోకి వెళ్ళిపోతుంది. పంచభూతాలు కూడా మీకు సహకరిస్తాయన్నమాట. మీరు ఊహించని మార్పులైతే మొదలవుతాయి అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు video నుండి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, స్టెప్ బై స్టెప్. అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఓ సోమవారం రోజే మనం ఎందుకు దీపం కింద ఈ వస్తువుని ఉంచాలి అంటే కనుక రేపు అత్యంత శక్తివంతమైన రోజు అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకు అంటే ఇది నవరాత్రుల్లో వచ్చే సోమవారం అన్నమాట. ఈ తొమ్మిది రోజులు కూడా అండి అత్యంత శక్తివంతమైన రోజులు అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ విధంగా చేయటం వల్ల ఏమవుతుందంటే ఎవరి జీవితంలోనైనా చాలా రకాల కష్టాలు అనేవి ఉంటాయి. కొంతమంది బాధపడుతూ ఉంటారు, ఏ పని చేసినా కష్టాలు నష్టాలు తప్ప మాకు సంతోషం లేదండి అని. అలాంటి వారి కష్టాలు నష్టాలు అన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా ఈ నవరాత్రుల్లో ఈ దేవతల దయతో ఏమిటంటే అదృష్టం అనేది విపరీతంగా వస్తుంది, ఇక కష్టాలనేవి మాయమైపోతాయి అని కూడా మనం చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. మీకు ఇప్పటి వరకు అనుభవించిన కష్టాలు ఎందుకు వచ్చాయో తెలుసా? కర్మ దృష్టి, గ్రహస్థితులు ఇవన్నీ అన్నమాట. అంటే కర్మ, దృష్టి, గ్రహస్థితులు ఇవన్నీ కూడా మన జీవితంలో కీలకమనే చెప్పాలి. కానీ ఒక చిన్న జాగ్రత్తతో, ఒక చిన్న శ్రద్ధతో మన జీవితాన్ని మొత్తం మనం మార్చుకోవచ్చు అని కూడా పండితులు చెప్తున్నారు. ఏమిటి అంటే కనుకండి, ఇలాంటి పరిహారాలు అనేవి ఇలాంటి ముఖ్యమైన రోజులలో మనం గమనించుకొని చేసుకుంటూ వెళ్ళామే అనుకోండి, మన కర్మ, మన మీద పడ్డ దృష్టి, గ్రహస్థితులు ఇవన్నీ కూడా అన్నమాట మనం చక్కగా వీటిని తొలగించుకోవచ్చు, మన జీవితంలో లేకుండా చేసుకోవచ్చు అని కూడా పండితులు చెప్తున్నారు. అంటే మనం దీపం కింద పెట్టే ఈ వస్తువు మీకు కొత్త మార్గాల్ని తెరుస్తుంది, మీకు అద్భుతాల్ని సృష్టిస్తుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అని పండితులు చెప్తున్నారు. సోమవారం ఎందుకు ముఖ్యమైంది అంటే కనుక నవరాత్రులు ప్లస్ సోమవారం అంటే శివుడి రోజు అన్నమాట. శివుడు కరుణామయుడు, ఆయనకు మనసు తెరిచి చెప్పిన కోరిక అనేది వృధా కాదు. ఈ సాయంత్రంలో పూట అంటే సూర్యుడు అస్తమించే సమయానికి ఏమిటంటే విశ్వంలో ఎనర్జీ బాగా ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో మనం దీపం కింద చేసి చిన్న పని అనేది మన కోరిక అనేది విశ్వానికి పంపిస్తుంది. విశ్వం ప్లస్ దేవుడు ప్లస్ ఈ నవరాత్రులు, ఇక ఎన్ని అద్భుతాలు కలుస్తాయన్నమాట. వెంటనే మన పని అనేది అయిపోతుంది. అంటే మనకు ఏ కోరికతో అయితే మనం పెట్టామో, ఏ కష్టాలైతే ఉన్నాయో అవన్నీ కూడా అన్నమాట ఎమ్మటే తీరిపోతాయి మనకి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, ఇది చేసిన వారి అనుభవాలు వింటే మీరే ఆశ్చర్యపడతారు అని కూడా పండితులు చెప్తున్నారు. ఎవరికైతే డబ్బు దొరకలేదు అనుకుని బాధపడుతూ తిరిగారో, ఎవరు అప్పు కూడా ఇయ్యలేదండి అవసరానికి, అసలు ఏం చేయాలో తెలవలేదు, ఒక్కసారిగా అలా ముంచుకొచ్చేసింది డబ్బు అవసరం అనేది, అలాంటప్పుడు ఎక్కడికి వెళ్ళినా డబ్బు దొరకలేదు, ఇంట్లో డబ్బు లేదు అని బాధపడుతూ ఉన్నవారు వీరు ఈ విధంగా దీపం పెట్టంగానే వారికి చక్కగా డబ్బు అనేది వచ్చేసింది అన్నమాట. అంతేకాకుండా ఎవరికెవరికో వివాహం ఆగిపోయింది, వాళ్ళ పెళ్ళి అనేది కుదిరిపోయింది. ఎవరికి అయినా వ్యాపారంలో నష్టం ఉందో వాళ్ళ వ్యాపారం అనేది ఇది చేశాక లాభాల్లోకి వెళ్ళిపోయింది. ఇది ఒక మాయ కాదండి, ఇది ఒక శక్తి. ఎవరైతే ఉద్యోగం లేదు, అందరితో ఇంత చదువుకున్నావు ఇంకా ఉద్యోగం చేయట్లేదా, ఇంకా ఉద్యోగం చేయట్లేదా అంటూ సూటిపోటి మాటలు పడుతూ బాధగా తిరుగుతూ ఉన్నారో అలాంటి వారు కూడా ఒక్కసారి ఈ దీపాన్ని పెట్టేశారట. అంతే, వారికి కూడా చక్కగా కోరుకున్న ఉద్యోగం హై పొజిషన్లో వచ్చింది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇది ఒక శక్తి అండి, ఇది మామూలు దీపం కాదనే చెప్పాలి. ఇది ఒక అద్భుతమైన శక్తి అన్నమాట. మీరు దీన్ని నమ్మిన వెంటనే మీ జీవితంలో మొదటి అద్భుతం అనేది అయితే మొదలవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి మనం ఏ పని చేసినా నమ్మకంగా చేస్తే చాలు, మిరాకిల్సే వస్తాయి మన జీవితంలోకి అని కూడా పండితులు అంటున్నారు.
అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే subscribe చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా subscribe చేసుకొని వారుంటే తప్పకుండా subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ? మీరు మనసులో ఒక కోరిక అనేది పెట్టేసుకోండి, మీకేం కావాలి అన్నది. మీరు ఇప్పుడు ఈ video చూస్తున్నారు కదా, కళ్ళు మూసుకోండి. మీ మనసులో ఆ కోరికను స్పష్టంగా ఊహించేసుకోండి. మీరు కోరుకున్న ఫలితం ఇప్పటికే వచ్చేసినట్టు ఊహించేసుకోండి. మీరు అప్పు లేకుండా సుఖంగా జీవిస్తున్నట్టు ఊహించుకోండి. మీ వ్యాపారం విజయవంతంగా నడుస్తున్నట్టు కూడా ఊహించుకోండి. మీకు అద్భుతాలే జరుగుతాయి. అంటే మీరు అంత నమ్మకం పెట్టుకొని ఈ పరిహారం అనేది చేయాలన్నమాట. ఏమిటంటే ఇది మీకు కేవలం ఊహ కాదండి, ఇది మీ భవిష్యత్ అనే చెప్పాలి. మీరు ఈ విధంగా నమ్మకంగా చేస్తే చాలు, మీకు అద్భుతాలే జరుగుతాయి. ఇక మీరు ఈ video నుండి చివరి వరకు చూస్తే మీకు ఈ రహస్యం అనేది అర్థమవుతుంది. మీరు అర్థం చేసుకున్న క్షణం నుంచే మీ సమస్యలు, కష్టాలు, నష్టాలు అన్నీ మీ నుంచి దూరంగా పరిగెడతాయి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారనమాట. ఇది ఏమిటంటేనండి, ఒక శక్తివంతమైన పద్ధతి అన్నమాట. దీన్ని చేయటానికి మీరు సిద్ధంగా ఉండాలి, మీ మనసు శాంతంగా ఉండాలి, మీరు మీ కోరికతో నమ్మకంతో ఉండాలన్నమాట. ఒక చిన్న డౌట్ కూడా పెట్టుకోకండి, అవుతుందా అవ్వదా అని. ఎందుకంటే డౌట్స్ ఎప్పుడు కూడా మన ఏ డౌట్ పెట్టుకుంటామో అవే నిజం చేస్తూ ఉంటాయన్నమాట యూనివర్స్ అనేది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా అండి పూజలు చేసినా, నెంబర్స్ చెప్పినా, స్విచ్ వర్డ్స్ చెప్పినా, ఏ పని చేసినా, ఈ పూజలు పరిహారాలనే కాదండి, మీరు మీ నిజ జీవితంలో ఏ పని చేసినా కూడా మీరు అసలు అపనమ్మకంతో అస్సలు చేయకండి, నమ్మకం లేకుండా. ఎందుకంటే మీ టైం వేస్ట్ అవుతుంది, మీ ఎనర్జీ వేస్ట్ అవుతుంది. ఎందుకంటే మీరు ఏదైతే కాదేమో అనుకొని చేస్తారో అదే అవుతుంది. అలా కాకుండా అవుతుంది అని చేశారే అనుకోండి, మీరు పెట్టిన ఏంటి ఎనర్జీ అనేది, మీ కష్టం అనేది అన్నీ ఫలిస్తాయి, మీ పనులన్నీ అవుతాయి. కాబట్టి ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరండి జీవితంలో ఈ పని అవ్వదు, ఈ పని కాదు అని అనుకోవద్దు. ఈ పని అవుతుంది, ఎందుకు కాదు, ఈ పని మాకు దేవుడిచ్చాడు, మా దృష్టిలోకి ఈ పని వచ్చిందంటే మేము చేయగలమనే భగవంతుడు మాకు ఇది ఇచ్చాడు, కాబట్టి మేము దీన్ని కంప్లీట్ చేసి చూపిస్తాము అని మిమ్మల్ని మీరు నిరూపించుకుంటాము దేవుడి దగ్గర అనుకొని చక్కగా ఆయన మీ మీద వేసిన పనికి ఆనందంగా స్వీకరించి అద్భుతంగా చేసేయండి. ఏ సందేహం, ఏ అనుమానాలు లేకుండా. అప్పుడు మీ పని అనేది చక్కగా అయిపోతుంది. ఈ పని అనే కాదండి, మీరు నిజ జీవితంలో మీకు ఏ సమస్య వచ్చినా, ఏ పని వచ్చినా కూడా మీరు ఈ విధంగానే ఆలోచించండి. అప్పుడు మీకు వచ్చిన సమస్యలు కానీ పనులు కానీ ఏవైనా సరే అన్నమాట చాలా తేలిగ్గా మీరు చేసుకోగలుగుతారు. లేకపోతే ఏదో అంటారు చూడండి, మన అనుమానం అనేది పెనుభూతం అన్నమాట. మన ఎదురుగా దూదిని పెట్టినా కూడా అది పెద్ద బండరాయిలా కనపడుతుంది. అదే మనం అనుమానం లేకుండా ధైర్యంగా భగవంతుడు నాకేదో పరీక్ష పెడుతున్నాడు, నేను ఈ పరీక్షలో గెలిచి ఆయన నమ్మకాన్ని వమ్ము చేయను, ఇంతమంది ఉండగా ఈయన నాకే ఎందుకు పెట్టాడు ఈ పరీక్ష అంటే నా మీద ఆయనకు ప్రత్యేకమైన ప్రేమ ఉంది కాబట్టి, దయ ఉంది కాబట్టి అనుకొని మీరు ఎదురుగా పెద్ద బండరాయి ఉన్నా సరే దాన్ని దూదిలా తీసి పక్కకు పెట్టేస్తారు. అంత బలం ఉంటుందన్నమాట మన ఆలోచనకి. ఆ బలంతోనే మనం జీవితాన్ని చక్కగా చేసుకోగలం. ఏమిటి? మన ఆలోచన యొక్క శక్తితోనే. కాబట్టి ఎవరైనా సరేనండి, ఏ సమయంలో అయినా కుంగిపోకూడదు, ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. అప్పుడే మనం అనుకున్న పనులు అనేవి చక్కగా చేసుకుంటాము. మనకి సంబంధించినవి అవి కూడా న్యాయంగా ధర్మబద్ధంగా ఉండాలి. మళ్ళీ ఆ పనులు కూడా ఎదుటివారిని ఏదో ఒకటి చేసేటట్టు ఉండకూడదు. ఎందుకంటే అలాంటి పనులన్నీ దేవుడు అస్సలు మెచ్చుకోడు, తిరిగి మనకే ఇస్తాడనమాట. ఏదన్నా చెడు అనేది చేయబోయారే అనుకోండి ఎదుటివారికి, అది తిరిగి ఓహో వీరికి ఇది బాగా ఇష్టం లాగుంది అందుకే ఎదుటి వారికి ఇస్తున్నారు, వీరికి కూడా ఇద్దాం, వీరికి కూడా తెలిసి వస్తుందని ఇస్తాడు. కాబట్టి అలాంటి ప్రయత్నాలు చేయకుండా మీ మంచి మీరు చక్కగా చేసుకుంటూ మీ గురించి మీరు వెళ్తూ ఎదుటివారికి సాధ్యమైతే మంచి చేస్తూ వెళ్ళారే అనుకోండి, ఇక మీకు సమస్యలు, కష్టాలు, నష్టాలు ఏవి ఉండవు. ఎల్లవేళలా భగవంతుడు మీకు అండగా తోడుగా మీ పక్కన ఉండి జాగ్రత్తగా చంటి పిల్లల్ని నడిపించినట్టు జీవితం చివరి వరకు కూడా నడిపిస్తాడు అని పండితులు చెప్తున్నారు. రేపు అనేది ఏమిటంటేనండి, రేపు సాయంత్రం మీ జీవితాన్ని మార్చే రోజు అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. మీరు దీన్ని సీరియస్గా తీసుకుంటే వచ్చే ఇరవై నాలుగు గంటల్లోనే మార్పు అనేది మొదలవుతుంది. మీరు చూసే ప్రతి ఇక ఏమిటంటే ప్రతి సిగ్నలు, ప్రతి సైను, ప్రతి చిన్న సంఘటన కూడా మీ కోరికకు దారితీస్తుంది, అంటే ఒక దారి అనేది చూపిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక దీపం కింద శక్తి కేంద్రాన్ని సృష్టించాలన్నమాట. ఇది ఒక దీపం, ఒక వస్తువు, ఒక కోరిక, ఒక మనసు, ఈ నాలుగు కలిసినప్పుడండి మీకు కావలసిన ఫలితం తప్పక వస్తుంది. మీరు ఎప్పటి నుంచో కోరుకున్న సంతోషం రేపు సాయంత్రం నుంచే మీ వైపుకి నడవటం మొదలవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు ఈ video ని చివరి వరకు చూడండి, ఎందుకంటే మీరు చివరి వరకు చూస్తేనే మీరు ఈ పద్ధతిని అర్థం చేసుకుంటారు. అంటే ఈ పద్ధతి యొక్క రహస్యాన్ని అన్నమాట. మీరు అర్థం చేసుకున్న వెంటనే దీన్ని మీ జీవితంలోకి అమలు చేస్తారు అని కూడా పండితులు చెప్తున్నారు. ఇది మీ జీవితాన్ని మార్చే గొప్ప అవకాశం అని కూడా చెప్పవచ్చు. ఇది అద్భుతమైన పరిహారం అనే చెప్పాలి. మీకు ఒక కొత్త జీవితం మొదలవుతుంది. మీరు నిజంగా మీ కోరిక నెరవేరాలని కోరుకుంటే, మీరు మీ పేదరికం నుంచి బయటపడాలని కోరుకుంటే, మీ అప్పుల నుంచి మీరు విముక్తి పొందాలని కోరుకుంటే, మీకు డబ్బు అనేది నాలుగు వైపుల నుంచి దూసుకురావాలి అని కోరుకుంటే రేపు సాయంత్రం ఈ చిన్న పనిని అస్సలు మిస్ చేయకండి అని కూడా పండితులు చెప్తున్నారు. మనం పరిహారంలోకి వెళ్ళే ముందండి, మనం ముందు నుంచి చెప్పుకుంటున్నట్టు ఈ పరిహారం చేయలేని వారికి ఒక స్విచ్ వర్డ్ అనుకున్నాం కదా, ఆ స్విచ్ వర్డ్ అనేది కూడా చెప్పేసుకున్న తర్వాత ఇక మనం పరిహారంలోకి వెళ్ళి పరిహారం చేసుకుందాం. అదేమిటో చూసేద్దాం.
ఇది మీరు ఆఫీస్లో ఉన్నా, ఇంట్లో లేకపోయినా, ఎక్కడ ఉన్నా సరేనండి, రేపు సాయంత్రం మీరు చక్కగా ఈ స్విచ్ వర్డ్ అనుకుంటే చాలు. టుగెదర్ డివైన్ రీచ్ ఈ మాటని మీరు ఒక ఇరవై ఒక్క సార్లండి జపిస్తే చాలన్నమాట. ప్రతిసారి జపించే సమయం కోరిక ఇప్పటికే నెరవేరినట్టు ఊహించండి. చివరిగా మీరు చక్కగా మనసులోనే నమస్కారం చేసుకొని కళ్ళు మూసుకొని రెండు నిమిషాలు శాంతంగా కూర్చోండి. టుగెదర్ అంటే అన్ని శక్తుల్ని ఒక చోట చేర్చి మీకు సహకరిస్తుంది. డివైన్ అంటే దేవత అనుగ్రహాన్ని తెస్తుంది, దివ్య శక్తిని ఆకర్షిస్తుంది. రీచ్ అంటే మీ కోరిక అనేది సృష్టికి చేరుతుందన్నమాట. ఫలితం మీ వైపుకు రావటానికి దారులు తెరుస్తుంది. ఇది చాలా పవర్ఫుల్ స్విచ్ వర్డ్. దీన్ని మీరు సాయంత్రం పూట అండి చక్కగా చెప్పేసుకున్నారే అనుకోండి, మీకు ఇక మీ కోరికలు అనేవి శక్తివంతమై విశ్వం వెంటనే స్పందించి మీకు ఆ పని అయిపోతుంది అని కూడా చెప్పవచ్చు మనం ఇక్కడ. ఎందుకంటే అంత అంత అద్భుతమైన స్విచ్ వర్డ్ అన్నమాట ఇది. పూజ చేసేవారు పరిహారం చేస్తూ కూడా ఈ స్విచ్ వర్డ్ చెప్పుకోవచ్చు. అంటే పూజ అయిన తర్వాత మీరు దీపాన్ని చూస్తూ చక్కగా ఈ స్విచ్ వర్డ్ని చెప్పేసుకోవచ్చు. మీరు ఈ పరిహారం చేసేటప్పుడు అండి తెల్లటి వస్త్రాలు ఉంటే వాటిని ధరించండి, చాలా మంచిది అని కూడా పండితులు అంటున్నారు. వేరే రంగు వస్త్రాలు ధరించకండి, లేకపోతే కనుక ధరించండి, కానీ నలుపు రంగు వస్త్రం, బ్లూ కలర్ వస్త్రాలు అయితే అస్సలు ధరించకండి ఏవైనా పరిహారాలు చేసేటప్పుడు అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ పరిహారం చేయటం వల్ల ఏమవుతుందంటే మీ జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి కృపతో ఆశించిన ఫలం అనేది మీకు సిద్ధిస్తుంది. మీరు ఏదైనా విపరీతమైన సంక్షోభ సమయంలో కనుక మీరు ఈ విధమైన పరిహారాన్ని చేశారే అనుకోండి, మీకు అద్భుతంగా ఆ సంక్షోభంలోంచి యువతలు పడతారు అని కూడా పండితులు చెప్తున్నారు. ఇలాంటి నవరాత్రుల్లో వచ్చే ఈ సోమవారం అనేది అత్యంత పవిత్రమైన రోజు. ఈ నవరాత్రి సోమవారం రోజు చక్కగా మీరు సాయంత్రం దీపం కింద ఈ వస్తువును ఉంచాలండి. ఈ వస్తువుని ఉంచటం వల్ల ఒక్క రాత్రిలో జీవితం బంగారం అవుతుంది. అంతేకాదు, ఏడు తరాల పేదరికం నశించి ఇంట్లో శాశ్వతంగా లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని కూడా పండితులు చెప్తున్నారు. మీ మనసులోనండి ఎంతటి కష్టమైన కోరిక ఉన్నా నెరవేరుతుంది. చాలామంది అంటుంటారు, మాకెన్నో కోరికలు ఉన్నాయండి కానీ తీరట్లేదు అని బాధపడుతూ ఉంటారు. కొంతమంది అంటుంటారు, చిన్న చిన్న కోరికలే తీరట్లేదండి, ఇంకా పెద్ద కోరికలు ఏం తీరుతాయి, ఈ జన్మకి ఇంతేనేమో సరిపెట్టుకుంటామంటారు. అలా ఏమీ అవసరం లేదు. మీరు రేపు కనుక ఈ విధంగా చేస్తే చాలు, మీకున్న ఎంతటి కష్టమైన కోరికైనా నెరవేరుతుంది అని పండితులు అంటున్నారు. అంతేకాదు, ఎవరింట్లో అయితే ఎంత కష్టపడ్డా కూడా డబ్బు అనేది నిలవకుండా అసలు ఖర్చు అయిపోతూ అప్పుల పాలైపోతూ పేదరికాన్ని అనుభవిస్తున్నారో వారి పేదరికం అనేది కూడా అంతమవుతుంది అని పండితులు చెప్తున్నారు. కాబట్టి సాయంత్రం మీరు ఉంచవలసిన ఆ వస్తువు ఏమిటి, దీపం కింద ఏముంచాలి, ఏ సమయంలో ఈ పరిహారాన్ని చేయాలి అనే పూర్తి వివరాలు ఈరోజు ఈ video లో మీరు చూడబోతున్నారు. కాబట్టి మీరు video ని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది.
ఇప్పుడు మనం చేయబోయే పరిహారం ఏమిటంటేనండి, మీరు చూడబోయే పరిహారం అనేది రేపు సాయంత్రం అన్నమాట. అంటే సోమవారం రోజు సాయంత్రం అనేది మనం చేయాలి ఈ పరిహారం అనేది. మనం ఏంటంటేనండి, గుడిలో ఉన్నప్పుడైనా సరే, లేకపోతే ఇంట్లో దీపం వెలిగించుకున్నా సరేనండి, దీపం వెలిగించే సమయం అన్నమాట సాయంత్రం అంటే లక్ష్మీ దేవి వచ్చే సమయం అనేది చెప్పాలి. గోధూళి వేళ అంటే లక్ష్మీదేవి స్వయంగా వస్తూ ఉంటారు, ఈ సమయంలో సంచారం చేస్తూ ఉంటారు. కాబట్టి మనం ఈ పరిహారాన్ని సాయంత్రమే చేయాలి అని పండితులు అంటున్నారు. అంటే సాయంత్రం అంటేనండి ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిదిన్నర గంటల వరకు అన్నమాట. మీరు ఈ పరిహారాన్ని చక్కగా చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఈ సమయం ఏదైతే ఉంటుందో అది మన ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చే సమయం అవుతుంది అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, లక్ష్మీదేవిని మనం ఎంత ఆకర్షించి ఎంత సంతోషంగా ఉంచితే మనకు అంత కలిసి వస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి లక్ష్మీదేవిని ఆకర్షించి సంతోషంగా ఉంచడానికి మనం ఈ పరిహారాన్ని చేయాలన్నమాట. మనకి ఇవేవి తెలవకుండా కేవలం కష్టపడుతూ పనిచేస్తూ వెళ్తున్నాం కదండి, అయినా మాకెందుకు నిలవట్లేదండి డబ్బు అనేది అనేది చాలామంది బాధపడుతూ ఉంటారు. కేవలం కష్టపడి పనిచేస్తే మాత్రమే మనకి డబ్బు అనేది వచ్చి స్థిరంగా నివాసం ఉండదండి. మనం ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అనేవి ఈ రోజుల్లో చేసుకుంటేనే మన చేతుల్లో కొంచెం డబ్బు అనేది ఆగుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అందుకే మన పూర్వీకులు ప్రతిరోజు ప్రతి సమయాన్ని కూడా చక్కగా వినియోగించుకునేవారు. ఎక్కడ ఏ సమయంలో ఏం చేయాలో కూడా వారికి అర్థమయ్యేది, వారు చేసేసుకునేవారు. రాను రాను మన బిజీ లైఫ్లో అవన్నీ మర్చిపోబట్టే మనకి ఎన్ని సమస్యలు కష్టాలు వస్తున్నాయి. ఏ సమయంలో ఏం చేయాలో తెలియదు. మంచి చేయాల్సిన సమయంలో చెడు చేసుకుంటున్నాం, చెడు చేసుకోవాల్సిన సమయంలో మంచి చేసుకుంటున్నాం. దాంతో ఏ ఫలితం అనేది కూడా మనకి రాకుండా పోతుంది. దాని ఫలితం బదులు కష్టాలు నష్టాలు వస్తున్నాయి. ఇంకా దాంతో మన మనసులోనండి మనం ఒకటి ఫిక్స్ అయిపోతాం, ఏహే ఇలాంటివన్నీ మనకి వర్కౌట్ అవ్వవు, ఇవన్నీ ఏదో చెప్తున్నారు, మనం చేస్తున్న పని అవ్వట్లేదు అని. కానీ అది కాదు పద్ధతి. మనం ఏ పరిహారాలు చేసినా సరైన సమయం సరైన రోజు ఇవన్నీ చూసుకొని మనం చేసుకోవాలి. ఎందుకంటే ప్రతిరోజు కూడా ఒక్కొక్క గడియలు అనేవి మారుతుంటాయి. ఆ గడియలకి తగ్గట్టు మనం పరిహారాలు అనేవి చేయాలి అని పండితులు చెప్తున్నారు. అందుకే ప్రతిరోజు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క పరిహారం అనేది ఉంటుంది. ఒక్కొక్కసారి అయితేనండి ఒక్కొక్క రోజులో రెండు మూడు పరిహారాలు కూడా ఉంటాయి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అలా చేసుకుంటూ వెళ్తే. కాకపోతే ఈ బిజీ లైఫ్లో ఇవన్నీ కుదరదు కాబట్టి అన్నిటికి కలిపి ఒకే పరిహారం అన్నమాట. బాగా శక్తివంతమైంది తీసేసుకొని రోజుకొకటి వీలుంటే చేసుకుంటే చాలా సులువుగా అయ్యేది. ఇక అద్భుతాలే జరుగుతాయి. ఇక సమస్యలు అనేవి ఉండవు. మనం బయటకు వెళ్ళి ఎంత కష్టపడి సంపాదించొచ్చినా అవి మన చేతిలో నిలవనప్పుడు మనం ఎంత పని చేసినా ఏం లాభం ఉంటుంది చెప్పండి. మన ఆరోగ్యాలు పాడు, ఇక మనకి చేతిలో డబ్బులంటూ మిగలవు. అలాంటప్పుడు ఎంత కష్టపడ్డా లాభం ఏముంటుంది? అలా కాకుండా మనం కష్టపడ్డ దానికి తగ్గ ఫలితం అంటే అవన్నీ మన చేతిలో ఉండి మనం అనుకున్న జీవితాన్ని మనం అనుభవించగలిగితేనే మనకి చేసే పనికి ఒక అర్థం ఉంటుంది. కాబట్టి ఆ అర్థం ఉండాలి అంటే ఇలాంటి చిన్న చిన్న పరిహారాల్ని కూడా చక్కగా చేసేసుకోవాలి అని కూడా పండితులు చెప్తున్నారు. మీకు అనిపించచ్చు బాగా ఇలా పరిహారాలు చేయాలంటే బిజీ లైఫ్లో ఎక్కడ కుదురుతుంది అని. అలాంటి వారి కోసం కూడా అండి ఈ పరిహారాలకు సంబంధించిన స్విచ్ వర్డ్స్ అనేవి అయితే చెప్పబడ్డాయి. మీరు ఆఫీస్లో ఉన్నారనుకోండి, ఈ టైము పరిహారం చేసే టైంలో ఆ స్విచ్ వర్డ్ని చెప్పుకున్నా సరిపోతుంది. లేదా ఇంటికి వచ్చినాక చేసుకునే టైం ఉంటే మీకు పెద్దగా టైం స్పెండ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఈ Kubera Thanaya ఛానల్లో వచ్చే పరిహారాలన్నీ కూడా అండి అందరికీ అందుబాటులో చాలా సులువుగా చాలా తొందరగా అయిపోయే పరిహారాలే ఫస్ట్ నుంచి మనం చెప్పుకుంటూ వస్తున్నాం. మీరు ఇందులో పెట్టాల్సిన వస్తువులు చేయాల్సినవి కూడా మీరు పెద్దగా ఖర్చు పెట్టి కొనాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లోనే దొరికే వస్తువులతో మీరు చక్కగా చేసేసుకోవచ్చు, అతి సులభంగా కూడా చేసుకోవచ్చు. ఈ నవరాత్రుల్లో ఇప్పుడు చెప్పబోయే ఈ somavaaram parihaaram అనేది అద్భుతంగా మీకు పనిచేస్తుందన్నమాట. చాలామంది ఏమిటంటే ఇంట్లో కొంచెం దీపాలు పెట్టేసుకొని నవరాత్రులు మొదలైన దగ్గర నుంచి ఘటాలని పెట్టుకొని చేస్తారు కదండి. అలా చేయకపోయినా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజులలో నిరంతరం దీపం వెలిగిస్తూనే ఉన్నారు. అయితే కొంతమంది మేము రోజు నిత్యం దీపారాధన చేసుకోలేకపోతున్నాం అనుకున్న వారు కూడా ఈ రెమెడీ అంటే ఈ పరిహారాన్ని చేయాలి అంటే చేయొచ్చండి, తప్పేమీ లేదు. ఎందుకంటే మనలో ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా చక్కగా ఏదో ఒక రోజున కొంతమంది కుదరకపోతే పెట్టుకుంటానే ఉంటారు దీపారాధన అనేది. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరండి ఎంత ఆఫీసులకి వెళ్ళి వచ్చి అలసిపోయినా కూడా దీపారాధన అనేది చేసుకొని వెళ్తున్నారు. ఏమిటంటేనండి, మన ప్రతి ఒక్కరింట్లో కూడా మనకి కుటుంబ దేవత అనే దేవత అయితే ఉంటుంది, కులదేవత అనే దేవత అయితే నివసిస్తుంది. కాబట్టి మనం కొన్ని ఇలాంటి పరిహారాలు ఇలా మనం నిత్యం దీపారాధన అలా చేసుకుంటూ ఉంటే కనుక మనకి అద్భుతంగా ఉంటుందన్నమాట జీవితం అనేది. అయితే మనం ఏం చేయాలంటేనండి, ఈ పరిహారాన్ని గుళ్ళోనే చేయాలి. దేవుడు మందిరంలో, గుళ్ళో అయినా చేసుకోవచ్చు, దేవుడి మందిరంలో అయినా చేసుకోవచ్చు అన్నమాట. దీపం వెలిగించాలన్నమాట. మనం ఏంటంటే ఎల్లప్పుడూ కూడా మన దేవుడి మందిరంలో వెలిగించే దీపంతోనే మీరు ఈ ఉపాయాలు చేయాలి. ఏంటంటే గుడికి వెళ్ళి మేము అక్కడే చేస్తామండి, ఇంట్లో మాకు మందిరం లేదు, మేము కొంతమంది చాలామంది బయటే వెళ్ళి వస్తుంటారు గుడికి అంటే కనుక మీరు అక్కడైనా చేసుకోవచ్చు. కాకపోతే మీరు ఇంట్లో ఒక చిన్న పటం ఉన్నా కూడా అండి, ఆ పటం దగ్గర చేసుకున్నా సరిపోతుందన్నమాట. మీరు వేరే దీపం వెలిగించాల్సిన అవసరం లేదండి. మీకు తరచుగా డబ్బుకు సంబంధించిన ఆర్థిక సమస్యలు వస్తుంటే డబ్బు అనేది మీ ఇంట్లో నిలబడకపోతే చాలాసార్లు అనమాట. ఏంటంటే చాలామంది ప్రతిరోజు ఒక్కొక్కరికి బిజినెస్లో యాభై వేలు అరవై వేలు వస్తాయి, మరుసటి రోజు అవి ఆ డబ్బులు అనేవి ఉండవన్నమాట. కొన్ని సమస్యలు అనేవి వచ్చేస్తాయి. ఈ వచ్చి రావటం ఏమవుతుంది, డబ్బు ఏదైతే ఉంటుందో అది మళ్ళీ వెళ్ళిపోతుంది. ఉద్యోగస్తులకైనా అంతే, ఏ పని చేసే వారికైనా అంతే అవుతుందన్నమాట. ఏదో ఒక కారణం చేత మళ్ళీ లక్ష్మీదేవి మన ఇంట్లో నుంచి కాలు తీసి బయటకు వెళ్ళిపోతుంది. ఒకవేళ మన ఇంట్లో ఏమైనా దోషం ఉందనుకోండి, ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఇప్పుడు మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండదన్నమాట. కాబట్టి లక్ష్మీదేవిని ఆకర్షించడానికి, మన ఇంట్లో నుంచి వెళ్లకుండా స్థిరంగా ఉంచడానికి మనం ఈ యొక్క ప్రత్యేకమైన స్థితిలో ఉంటే కొన్ని పరిష్కారాలు కనుక మనం చేస్తేనండి చాలా అద్భుతాలే అన్నమాట. ఇవి చాలా ముఖ్యం కూడా ప్రతి ఒక్కరింట్లో ఈ రోజులలోనే చెప్పాలి పరి ఈ పరిహారాలు అనేవి. ఎందుకంటే కొన్ని రోజులలో ఏంటంటే కొన్ని రోజులలో ఉండే ప్రాముఖ్యత చాలా ఎక్కువగా ఉంటుంది. పూర్తి పురోగతిపై ఈ విషయాలు అనేవి బాగా పనిచేస్తాయి అన్నమాట. కాబట్టి మీ కష్టానికి తగ్గిన ప్రతిఫలం దక్కాలని, మీ ఇంట్లో ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోవాలని మనం ఈ పరిహారాన్ని చేయాలన్నమాట. అలాగే చాలా రోజులుగా మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే, ప్రతి ఒక్కరి మనసులో ఒక్కొక్క కోరికలు అనేవి ఉంటాయి, చిన్నయో పెద్దయో. ఇక మన ప్రతి కోరిక నెరవేరాలని ఎవరం కూడా ప్రయత్నిస్తూనే ఉంటాం ప్రతి ఒక్కరం కూడా. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే జాతకంలో గ్రహాలు బలహీనంగా ఉంటే ఆ సమయంలో మన ప్రయత్నాలకి ఎప్పుడు విజయం అనేది లభించదు అని కూడా పండితులు చెప్తున్నారనమాట. లేదు మీరు ఈ పరిహారం చేస్తే కనుక మీ జాతకంలోని గ్రహాలు బలంగా మారతాయన్నమాట. మీ కుటుంబం యొక్క పురోగతి కూడా బాగుంటుంది. ఈ పరిహారం చేయటం వల్ల ఇంట్లో పేదరికం, దరిద్రం తొలగిపోవడానికి మీకు సహాయపడుతుంది అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఇక మీ దరిదాపుల్లో కూడా రావన్నమాట ఇలాంటివి. ఇప్పుడు ఈ పరిహారం చేయటానికి మీకు మొదటగా మీ ఇంట్లో ఉండే ఒక తులసి అండి, చిన్నదైనా సరే తులసి చెట్టు ఉండాలి, చిన్నదైనా పెద్దదైనా. తులసి దగ్గరండి మీరు ఆవు నెయ్యి దీపం వెలిగించాలి. ఎందుకంటే తులసిదేవిని సాక్షాత్తు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు కాబట్టి అక్కడ మీరు తప్పనిసరిగా దీపాన్ని వెలిగించాలి. ఆ వెలిగించిన తర్వాతే మీరు ఈ పరిహారం చేయాలండి. ఈ పరిహారం చేయటానికి మీకు ఒక దీపం అవసరం. లేదా మీరు మీ పూజా మందిరంలో దీపం తీసుకున్నా కూడా అది కూడా మీకు యూజ్ అవుతుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఈ మీరేం చేస్తారు, ఈ దీపంలో స్వచ్ఛమైన ఆవు నెయ్యి వేయాలన్నమాట. లేదా నువ్వుల నూనె వేసుకోండి, అది లేదండి అంటే. అది కూడా లేకపోతే ఏ నూనె అయినా మీ దగ్గర ఉంటే ఆ నూనెని ఆ దీపంలో వేసేసుకోండి. ఏమిటంటే మీరు వత్తి మటుకు కాటన్ వత్తిని మాత్రమే వాడాలండి. డబుల్ది వేయాలన్నమాట, రెండు వత్తులు వేయాలి. ఈ వత్తులు వేసేటప్పుడు అండి వీటికి కొంచెం పసుపు కుంకుమ పెట్టండి. ఏమిటంటే దాన్ని ఎరుపు పసుపు రంగులో వే చేసేయండి. ఈ రెండింటిని ఒకదాన్ని తీసుకొని ఏం చేస్తారంటే పసుపు రాయండి, ఒకదానికి ఎరుపు రాసేయండి. ఈ రెండు వత్తుల్ని మీరు దీపంలో పెట్టాలన్నమాట. ఆ తర్వాత మీరు ఒక ప్లేట్ తీసుకోవాలి. ఈ ప్లేట్లో మీకు ఇప్పుడు ఏ ధాన్యం అయితే చెప్తున్నామో అది చాలా తక్కువగా మీరు తీసుకోవాలన్నమాట. అందులో మొదటి ధాన్యం వచ్చేసి గోధుమలు కాబట్టి మీరు కొద్దిగా గోధుమలు తీసుకోండి. ఆ తర్వాత మీరు బార్లీ తీసుకోవాలండి, కొద్దిగానే తీసుకోవాలన్నమాట. ఆ తర్వాత కొద్దిగా బియ్యం తీసుకోవాలి. ఇలా మీరు కొద్దిగా పచ్చి పెసరపప్పు కూడా తీసుకోవాలన్నమాట. కొంచెం తెల్ల నువ్వులు కూడా తీసుకోవాలి. అలాగే నల్ల నువ్వులు అనేవి తీసుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. తెల్ల నువ్వులు మాత్రమే తీసుకోవాలన్నమాట. కొన్ని సజ్జలు తీసుకోవాలండి. దీని తర్వాత కొంచెం కొర్రలు ఏవైతే ఉంటాయో అవి తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర కొర్రలు లేకపోతే ఏమీ ఇబ్బంది లేదనమాట. మీరు జొన్నలు తీసుకున్నా కూడా మీకు ఈ పరిహారానికి పనికి వస్తుంది అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంటే మనకి ఈ సప్త ధాన్యాలండి ఏవైతే ఉన్నాయో అవి తీసుకోవాలన్నమాట. ఈ సప్త ధాన్యాలు తీసుకునేటప్పుడు అలాగే నాటటానికి మొలకెత్తే ధాన్యాలు కూడా కావాలి. ఇప్పుడు మీకు ఈ చెప్పిన ధాన్యాల్లో మీ దగ్గర ఏ ధాన్యం లేకపోయినా మరియు దానికి బదులు వేరే ధాన్యము ఉంటే అది కూడా మీరు తీసుకోవచ్చు. మీరు మా దగ్గర లేవు అని కంగారు పడాల్సిన అవసరం అస్సలు లేదు. కేవలం విత్తనాలు నాటిన తర్వాత అవి మొలకెత్తుతాయి. అలా సప్త ధాన్యాల్ని మీరు తీసుకోవాలన్నమాట. పప్పుల్ని తీసుకోకూడదు, ఎందుకంటే పప్పులు నాటిన తర్వాత అవి మొలకెత్తవు కాబట్టి పప్పులు కాకుండా ఏ ధాన్యం మొలకెత్తుతుందో అది మీకు ఏడు రకాల ధాన్యాల్ని తీసుకోవాలి మీరు ఈ పరిహారానికి. మీ దగ్గర సప్త ధాన్యాలు లేకపోతే మీరు ఐదు రకాల ధాన్యాలనైనా తీసుకోవచ్చు. అది లేదండి అంటే మీరు మూడు రకాల ధాన్యాలనైనా ట్రై చేయండి కనీసం. ఇప్పుడు ఈ ధాన్యాలన్నింటినండి మీరు ఒక ప్లేట్లో వేసి మిక్స్ చేసి అనమాట. దానికి ఏం చేస్తారంటే దానిపైన కొద్దిగా పసుపు కుంకుమ వేసి అక్షింతలు కూడా అండి సమర్పించాలి. ఆ తర్వాత దానిపై ఈ దీపాన్ని ఉంచి వెలిగించాలన్నమాట. దీపాన్ని చక్కగా పెట్టి వెలిగించండి. ఒత్తులు కూడా చెప్పాం కదండి, పసుపు రంగులో ఎరుపు రంగులో ఒక ఒత్తి, పసుపు రంగులో ఒక ఒత్తిని తయారు చేసుకోండి. తర్వాత ఏం చేస్తారంటే దీపానికి కూడా పసుపు కుంకుమ పూలు సమర్పించి అక్షింతలు వేసి మీరు ఏ దీపం అయితే వెలిగిస్తారో అందులో ఒక చిన్న దాల్చిన చెక్క ముక్కను వేయాలండి. లేదా చిటికెడు దాల్చిన చెక్క పొడిని వేసిన తర్వాత మీరు రెండు చేతులు కలుపుకొని ఆ కూర్చోవాలి. ఆసనం మీద కూర్చొని మీరు ఏం చేస్తారంటే దేవతని చక్కగా స్మరించుకోండి, లక్ష్మీదేవిని. అంతేకాకుండా కులదైవం ఏదైతే ఉంటుందో ఆ దేవత పేరు కూడా చెప్పి మీరు మొక్కేసుకోండి. ఆ తర్వాత అక్కడ కూర్చొని ఏం చేస్తారు అంటే చిన్న మంత్రాన్ని మీరు ఒక ఎనిమిది సార్లండి చదువుకోండి. ఏంటంటే మంత్రం వచ్చేసండి, ఓం శ్రీం క్లీం చాముండాయ విచ్చే. మీరు ఈ మంత్రాన్ని పఠించినప్పుడు మీ యొక్క ప్రార్థన అనేది మీకు కులదైవానికి చేరుతుందన్నమాట. మీరు మీ మనసులోని కోరికని చక్కగా చెప్పేసుకోండి. మీ జీవితంలో ఏ సమస్యలు ఉన్నాయో, ఏ ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా దేవతకి చెప్పేసుకోండి. అవి పూర్తిగా అన్నమాట మీ జీవితం నుంచి వెళ్ళిపోవాలని, ఆ సమస్యలు అనేవి మీకు ఇంకా ఉండకూడదని, దేవత యొక్క ఆశీర్వాదం మా మీద ఎల్లప్పుడూ ఉండాలి, నా కుటుంబంపై ఉండాలి అనేసి చక్కగా మీరు హృదయపూర్వకంగా మీ సంకల్పాన్ని చెప్పేసుకోండి. ఈ విధంగా మనం ఏంటంటే దీపం కింద రేపు సోమవారం రోజు సప్తధాన్యాల్ని ఉంచితే శుభప్రదంగా భావిస్తారని చెప్పాలి అని పండితులు అంటున్నారు.
ఈ ధాన్యాలన్నింటినీ కూడా మీరు తొమ్మిది గ్రహాలకి ఈ ధాన్యాలన్నింటినీ కూడా అండి తొమ్మిది గ్రహాలకి చిహ్నంగా భావిస్తారనమాట. అందుకే మీరు దీపం కింద ఈ ధాన్యాల్ని పెట్టాలన్నమాట. ఇందులో సప్తధాన్యాల్ని వాడతాం కాబట్టి సప్తధాన్యాలు కూడా బ్రహ్మదేవుడి స్వరూపంగా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అయితే ఈ విధంగా పెట్టిన ఈ సప్తధాన్యాలండి మీ ఇంటి దగ్గర స్థలం ఉందనుకోండి, లేదా మీకు పొలాలు ఏమన్నా ఉంటే చక్కగా, లేదా మీ ఇంట్లో కుండీలు ఏమన్నా ఉంటే వాటిలో నాటేసుకోవాలి. ఇది మంగళవారం రోజు తీసేయండి. మీరు సోమవారం సాయంత్రం పెడతారు కదండి, మంగళవారం సాయంత్రంకి తీసేసి మీరు వీటిని మీ ఇంట్లోనే నాటేసుకోవాలన్నమాట. అవి మొలకలుగా మొలకెత్తాలి. అలా మీకు సాధ్యం కాకపోతే మాకు కుదరదండి అనుకుంటే కనుక వీటన్నిటిని కూడా తీసుకువెళ్ళి మీరు గోమాతకి తినిపించేసేయండి. ఇక ఆవు అంటేనే, గోమాత అంటేనే మనకి ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు కాబట్టి మీరు ఈ సప్తధాన్యాలు తినిపించినప్పుడు ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క దయ అనేది మీపై ఉంటుంది. కాబట్టి ఇది చిన్నదైనా చాలా ప్రభావవంతమైన పరిహారం అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు చక్కగా రేపు సాయంత్రం ఈ విధంగా దీపారాధన చేసేసుకోండి, సరిపోతుంది. మీకున్న కష్టాలు నష్టాలు అన్నీ కూడా పోతాయి అని పండితులు అంటున్నారు. మీకు అనేక శుభ ఫలితాలు కనిపిస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు.